ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇక్కడ శిక్షకుడు విదేహి కనుక స్మృతి చేసేందుకు శ్రమ పడాలి. స్మృతి చేస్తూ చేస్తూ పరీక్ష పూర్తి కాగానే ఇంటికి వెళ్ళిపోతారు. బాబా చెప్తున్నారు, ఆత్మ సాక్షాత్కారమయ్యింది, మిరుమిట్లు గొలిపే కాంతిని చూశాను, ఇటువంటి వాటి వల్ల ఏ లాభమూ లేదు. సాక్షాత్కారం వలన లేక బాబా దృష్టి పడటం వలన ఏ పాపమూ తొలగిపోదు, ముక్తి లభించదు. ఇంకా ఎక్కువగా మోసపోతూ ఉంటారు. స్మృతిలో శ్రమ పడాలి. శ్రమ ద్వారానే కర్మాతీత స్థితిని పొందుతారు. బాబా దృష్టినిచ్చినట్లయితే మీరు పావనంగా అవుతారని కాదు, శ్రమ పడితేనే పావనమవుతారు. ఆత్మిక తండ్రి ఆత్మిక యోగాన్ని నేర్పిస్తున్నారు. ఈ యోగం కష్టమేమీ కాదు. చదివించే టీచర్పై సంపూర్ణ గమనం ఉండాలి, జ్ఞాపకం ఉండాలి. భగవంతుడు విదేహీ టీచర్. ప్రతి 5000 సంవత్సరాలకొకసారి స్వయంగా తండ్రియే వచ్చి టీచరై చదివిస్తారు. స్మృతి నిలవాలంటే స్వయాన్ని ఆత్మగా భావించాలి. చదువులో పాస్ అయ్యేంతవరకు టీచర్ను స్మృతి చేయాలి. పరీక్షలు పూర్తి కాగానే ఇంటికి వెళ్ళిపోతారు. ప్రపంచం సమాప్తమవుతుంది. ఇక్కడ మీకు సంపూర్ణ జ్ఞానం లభిస్తుంది. సత్యయుగంలో జ్ఞాపకం ఉండదు, అక్కడ అవసరమూ లేదు. ఇక్కడ తండ్రి స్మృతి చాలా ఉండాలి. ఎప్పటికప్పుడు స్వయాన్ని పరిశీలించుకోవాలి. మాయ చాలా తుఫాన్లు తెస్తుంది, వికల్పాలు వస్తాయి. వికారీ సంకల్పాలు వచ్చినంత మాత్రాన పాపం అంటదు. కర్మేంద్రియాల ద్వారా వికర్మ జరిగినప్పుడే పాపం అంటుతుంది. కానీ వ్యర్థ కర్మలను కళ్లతో చూసినందున ఇలా చేయాలి అనే ఆలోచన కలుగుతుంది. పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. బాబా చెప్తున్నారు, స్వదర్శన చక్రము ద్వారా అకాసురుడు, బకాసురుడు మొదలైన రాక్షసులను చంపినట్లు చూపిస్తారు.
కానీ మీరు స్వదర్శన చక్రధారులైతే, చక్రజ్ఞానం మీ బుద్ధిలో ఉంటే వికారీ సంకల్పాలను మీరే హతమారుస్తారు. స్వదర్శన చక్ర జ్ఞానాన్ని ధారణ చేసి మీ వికర్మలను భస్మం చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి పిల్లలకు శ్రీమతాన్నిస్తారు. ఆత్మలకు దృష్టినిచ్చినంత మాత్రాన పాపకర్మలు తొలగిపోవు. ఎవరికి వారే స్మృతిలో ఉండేందుకు శ్రమపడాలి. అప్పుడే వికర్మలు తొలగిపోతాయి. తండ్రి దృష్టి ద్వారానే వికర్మలు వినాశనమైతే అదొక వ్యాపారమవుతుంది. ఎవరికి వారు శ్రమపడాలి, ప్రయత్నం చేయాలి. ఆత్మ ఒంటరిగా వచ్చింది, ఒంటరిగానే వెళ్ళిపోతుంది. స్వయాన్ని ఆత్మ అని భావించే అభ్యాసం చాలా బాగా చేయాలి. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ లాటరీ తీసుకోవాలి. స్మృతి ద్వారానే ఆత్మకు పట్టిన త్రుప్పు తొలగిపోతుంది. బాబా చెప్తున్నారు, ప్రతి 5000 సంవత్సరాలకొకసారి పాత ప్రపంచం కొత్తదిగా పరివర్తన అవుతుంది. అందుకే భగవంతుడు సృష్టిపై అవతరిస్తారు. ఏ దేవతలనైతే మీరు పూజిస్తున్నారో ఆ దేవతా రాజ్య స్థాపన తిరిగి జరుగుతోంది. మానవులు ఈ విషయాన్ని విని కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే అందరూ మాయామతంపై నడుస్తున్నారు. ఏ మాత్రమూ అర్థం చేసుకోరు. చిన్న ఆత్మలో ఎంతో పాత్ర ఇమిడి ఉంది. పూర్తి సృష్టి చక్ర జ్ఞానమంతా బుద్ధిలో ఉంది. సృష్టి చక్రాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. టీచర్ను స్మృతి చేయాలి. స్మృతి చేస్తూ చేస్తూ డ్రామానుసారంగా కర్మాతీత స్థితిని పొందుతారు. ఆత్మ తను వెళ్ళేటప్పుడు దైవీ సంస్కారాలను తీసుకువెళ్ళాలి. భగవంతుడు సదా పవిత్రమైనవారు. అందుకే అందరికీ శ్రీమతాన్నిచ్చి పావనంగా చేసేందుకే తండ్రి వచ్చారు. ఇప్పుడు కల్పవృక్షమంతా తమో ప్రధానమైపోయింది, శిథిలావస్థలో ఉంది. స్మృతి ద్వారానే స్వర్గస్థాపన జరుగుతుంది. మీరు దేవతలుగా అవుతారు. భగవంతుడు తోటమాలి అయి అందరినీ పుష్ప సమానంగా చేస్తున్నారు. శివబాబా వచ్చి సుఖధామాన్ని స్థాపన చేస్తున్నారు.
క్రీస్తుకు పూర్వం 3000 సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేది. బాబా చెప్తున్నారు, స్వదర్శన చక్రాన్ని ధారణ చేసి తమ పాపకర్మలను భస్మం చేసుకోవాలి. కర్మేంద్రియాల ద్వారా ఎటువంటి పాపకర్మ జరగకుండా జాగ్రత్త వహించాలి. కర్మాతీతులయ్యేందుకు స్వయం శ్రమ పడాలి. సాక్షాత్కారాల ఆశ ఎప్పుడూ ఉంచుకోరాదు. సాక్షాత్కారాల ద్వారా ముక్తి లభించదు, పాపాలు తొలగిపోవు, ఏ లాభమూ లేదు. తండ్రి మరియు తండ్రి ఇచ్చే జ్ఞానాన్ని స్మృతి చేసినప్పుడే ఆత్మకు పట్టిన త్రుప్పు తొలగిపోతుంది. వరదానము ముఖము ద్వారా సర్వశ్రేష్ఠ ప్రాప్తులను అనుభవం చేయించే సర్వప్రాప్తి సంపన్న భవ. సంగమయుగంలో బ్రాహ్మణాత్మలైన ప్రాప్తి సంపన్న భవ అనే వరదానం ఉంది. ఇటువంటి వరదాని ఆత్మలకు శ్రమ పడవలసిన పని ఉండదు. వారి ముఖంలోని ప్రకాశము వీరు ఏదో పొందుకున్నారని, ప్రాప్తి స్వరూప ఆత్మలని అర్థమవుతుంది. వీరి గమ్యం చాలా ఉన్నతమైనదని, గొప్ప త్యాగం చేశారని అంటారు. త్యాగం కనిపిస్తుంది, భాగ్యం కనిపించదు. ఎప్పుడు సర్వప్రాప్తుల నశాలో ఉండి మీ భాగ్యాన్ని చూపిస్తారో అప్పుడు సహజంగా ఆకర్షింపబడి వస్తారు. స్లోగన్: ఎక్కడ ఉమ్మంగ ఉత్సాహాలు మరియు ఏకమత సంఘటన ఉంటుందో అక్కడ సఫలత ఇమిడి ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.